హాయ్ ఫ్రెండ్స్ మేమైతే దోన్ముక్కల్ రోడ్లో ఇక్కడ కొంచెం వర్క్ ఉంటే ఇట్లా వచ్చాము అయితే రోడ్ సైడ్ అయితే ఒక అక్క ఇవి ప్లాస్టిక్తో ఏదో ఇలా ఫ్లవర్స్ అయితే అల్లుతుంది దేవునికి సంబంధించినటువంటి పూలు ఇలా అల్లుతుంది అనమాట సో ఒకసారి అక్కతో మాట్లాడదామనైతే ఇట్లయితే రావడం జరిగింది చూద్దాం అక్కతో అయితే మాట్లాడదాము వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏమి అనేటువంటిది ఇవి ఇంత వాళ్ళ మెటీరియల్ అనమాట సో టోటల్గా కూడా ఇలా అంతా కూడా చేస్తున్నారు अक्का नमस्ते नमस्ते अक्का नमस्ते किधर से आए हैं आप हम शिमोगा वाले शिमोगा शिमोगा भद्रावंती शिमोगा वाले कर्नाटका कर्नाटक शिमोगा से आए हैं। किधर तक किधर रहता है आप ऐसा आपसे ही रहने का रोड के बाजू में रहने का ओ, और माल बनने का माल बनने का गांव में जतरा रहता है पूजा रहता है हाँ। उधर बिकाने के लिए आ जाते हैं ऐसा ऐसा माल अच्छी तरह बिक हो जाता है क्या बिकता ऐसा बोल नहीं सकते कोई जतरा कितरा रहेगा तो बिक सकते है बिक सकते नहीं तो नहीं ऐसा तो आपको कोई प्रॉफिट रहता है इस पर कोई पर प्रॉफिट बोलने से हमारे को दिवाली दसरा बोलते हैं ना जब भी हमारे को धंधा होता है पूरा। अभी बोलने से महा बोली गाँव में है

సో వాళ్ళకి జాతరల టైంలో తర్వాత దసరా ఫెస్టివల్స్ టైంలో ఇలా వాళ్ళకు మంచిగా వ్యాపారం అవుతుంది ఇంకా రిమైనింగ్ టైంలో అంటే కొంచెం కొంచెం అనేది వాళ్ళు చెప్తున్నారు నిజంగా ఇలా ఒక టెంట్ అయితే ఇట్లా వేసుకొని పాపం టోటల్ ఫుడ్ అంతా కూడా వాళ్ళు ఇట్లనే ఇక్కడే చేసుకొని ఇట్లా ఉంటారనమాట సో టోటల్ ఫుడ్ ఇక్కడ టెంట్ సో టూ త్రీ ఫ్యామిలీస్ అనేటువంటివి ఇక్కడ ఇలా ఉంటాయి చూద్దాం ఒకసారి ఆ టెంట్ దగ్గర కూడా ఇలా సో టోటల్ ఇక్కడ కూడా అల్లుతూ ఉన్నారు మెటీరియల్ అయితే ఇలా అల్లుతూ ఉన్నారు సో చూస్తున్నారు కదా మెటీరియల్ అయితే ఇంకా ఇక్కడ కూడా ఒక ఫ్యామిలీ ప్రిపేర్ అయితే చేస్తుంది ఫ్లవర్స్ అయితే ఓకే కిత్నా దిన్ మా ఇద్దరు ఆప్ని ఏ మహినే పర్ ఏ మహినే పర్ ఇద్దరు एक एक गांव पर एक एक वो जात्रा वो व्यापार कैसे होता ऐसा फिरते ही रहता आपके नाम क्या वहाँ मेरा नाम शिवम्मा है शिवम्मा शिवोगा से आए हैं अब ये है ना अभी एक माला है ना कितना आप माल पर बिकते हैं ये एक पैकेट का है तीन सौ में एक पैकेट गिरता है एक पैकेट एक पैकेट में कितना होगा उसमें है पंद्रह बीस ऐसा पड़ता है ओके ओके पंद्रह बीस एक पैकेट में रहता సో ఆ ఏక్ ప్యాకెట్ పర్ ఎసా పూరా పర్ ఏక్ ప్రాఫిట్ తో జాత సింగల్ సింగల్ కే పురా సెట్ కర్కే బేస్తే అక్క అది సెట్ ఎట్లా అనేది చూపిస్తానంటుంది సో అట్లా ఆ సెట్ అంతా కూడా సింగల్ సింగిల్ గా కూడా అమ్ముతారంట సో వాళ్ళైతే నిజంగా పాపం కష్టమే ఎందుకంటే రోడ్డు మీద ఉంటూ అక్కడక్కడ ఉంటూ ఇలా జీవించడం అంటే నిజంగా పాపం అనిపిస్తుంది ఎందుకంటే ఎవరి బతుకుతారు వాళ్ళది వాళ్ళ పొట్ట కోటి కోసం కోటి విద్యలో అన్నట్టు సో ఇలాంటి వాళ్ళతో మనము బార్గెన్ అయితే చేయకూడదు ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టంగా ఇలా చేసుకుంటున్నారు అనేటువంటిది మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ సో వాళ్ళని ఇలా మనం ఎప్పుడైనా వ్యాపారంకి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ అక్కడ ఇళ్ళల్లో ఉండైతే రారు దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఇలా టెంట్ వేసుకొని इला उंब इला वाल तो बारगेन कंडी ओ ऐसा तो सिंगल मिलेगा आ, मिलता है। अच्छा अच्छा तो ये तो वीडियो हम यूट्यूब में अपलोड करेंगे शु... आपके पास फोन नंबर भी आ, मिलेगा कोई भी फोन वैसा करे तो आप माल उधर पार्सल वाइज जैसे करते नहीं कर सकते हैं को तो okay, okay. वैसा तो, कोई ले तो हाँ। वैसा आपका फोन नंबर वैसा रखे तो उस पर आपको ऑर्डर आएगा वैसा कोई ऑर्डर आपको आए तो आप उसको बेच सकते हैं ना बेच सकते आप एड्रेस बोले तो वो भी इधर आ सकते हैं तो जितना मेरी तरफ से ये रख लो आपने थैंक यू अच्छा जी आपके फ़ोन नंबर भी um, um, इस पर रखेंगे uh,